ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నేడు పిలుపునిచ్చిన భారత్ బంద్ విజయనగరంలో సంపూర్ణంగా జరిగింది. ఈ సందర్భంగా నీట్ స్కామ్ పై సిట్టింగ్ చేత విచారణ జరిపించాలని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని కోరుతూ కోట జంక్షన్ వద్ద ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు డి రాము, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నాగభూషణం, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు గణేష్, పీడీఎఫ్ నాయకులు రాకేష్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నీట్ కుంభకోణంపై ఐక్య విద్యార్థి సంఘాలుగా పోరాడుతున్నామని, దానిలో భాగంగా భారత్ బంద్ విజయనగరం జిల్లాలో సంపూర్ణంగా జరిగిందని తెలిపారు. దేశంలో ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేక వ్యక్తమవుతున్న కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇప్పటి వరకు ఈ విషయంపై సరైన స్పందన చూపించకపోవడం సిగ్గుచేటని విమర్శించారు.
ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. నీట్ వెంటనే తక్షణమే రద్దు చేసి రాష్ట్ర పరిధిలో ఎగ్జామ్ నిర్వహించాలి. నీట్ చేసి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్ను విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు జయప్రదం చేయడం జరిగింది. చాలా మంది విద్యార్థులు ఈరోజు లక్షలు పెట్టి నీట్ కోచింగ్ తీసుకుని, long term, short term coaching తీసుకున్నటువంటి విద్యార్థులు ఇరవై మూడు లక్షల పైగా ఈరోజు భారతదేశంలో మొన్న ఐదో తేదీన ఎగ్జామ్ రాశారు. ఇందులో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఏదైతే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయో ఈ రాష్ట్రాల్లో పేపర్లు అనేవి లీక్ చేయడం వలన అరవై ఏడు మంది విద్యార్థులు టాప్ ర్యాంకులో నిలిచారు. చాలా మంది కష్టపడి చదివినటువంటి విద్యార్థులకి ఫెయిల్ అయిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ఈ పరీక్షలు నిర్వహించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. గతంలో వ్యాపం కుంభకోణం, డిమాట్ కుంభకోణం కంటే మించిన కుంభకోణం ఈరోజు నీట్ కుంభకోణం అనేది. ఈ నీట్లో ఎవరైతే పేపర్లు ముప్పై లక్షలు, యాభై లక్షలు పెట్టి కొనుక్కొని వైద్య విద్య చేస్తున్నారో, వైద్య విద్య అనంతరం వైద్యులయ్యి వీళ్ళు ప్రాణాలు చెలగాటం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. ఈ నీట్ అనేది రద్దు చేసి రాష్ట్రాలు మెడికల్ కౌన్సిలింగ్ ఆఫ్ ఇండియా ప్రకారము రాష్ట్ర పరిధిలోని పరీక్షలను నిర్వహించాలి. బాధ్యతగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెంటనే రాజీనామా చేయాలి. సిట్టింగ్ జడ్జితో ఈ యొక్క నీట్ స్కామ్పై విచారణ జరిపించి ఈ నీట్ విద్యార్థులకి, బాధితులకి న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తాం.